బ్రేక్ఫాస్ట్ పిలిచాడు, నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేసి పోతాను. మరి వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి మేము వస్తామంటున్నారు, వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలో చెప్తాం.
అన్న కొంచెం వెనక హైట్ లేపో
brs పార్టీ సపోర్టు, నాయకుల సపోర్ట్ లేకుండానే కౌశిక్ ఇదంతా చేశారనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు అన్న, కెమెరా కొంచెం హైట్ లేపుకోయా.
నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఏం చేస్తున్నా అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు. మాకు తెలుసు కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంత ఉందో, ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు. మేము అన్ని చేసి ఈడి దాకా వచ్చినాం. మాకు కొత్తగా మళ్ళీ నేర్పియొద్దు, మాకు
అరికెపూడి గాంధీని రోడ్ల మీద తిరగలేమని.
ఎమ్మెల్యే గారు, మీరు
మర్చిపోయినాయి
ఈరోజు
సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
మళ్ళీ మాకు అలవాటు నేర్పియొద్దు అని దయచేసి కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు. కౌశిక్ రెడ్డి అప్పట్లో మీరు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
చెప్పమ్మా, చెప్పేమో చెప్తాం.
brs పార్టీ
అలా పార్టీ ఆఫీస్లో చేస్తారా సమావేశం, ఈడ చేస్తారా?
మేడ్చల్ జిల్లా వరకు ఇక్కడ.
అవగాహన ఉండి మాట్లాడతారా, అవగాహన లేకుండా?
మేడ్చల్ జిల్లా వరకు,
మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి. విస్తృత సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినది.
మేడ్చల్ వరకు ఇక్కడ.
ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలే? హరీష్ రావు ఇల్లు లేదా?